కోళ్లకు ఇచ్చే నీళ్ళే ప్రాధాన్యత. మనం వ్యాక్సిన్లకను మందులకను ఎంతెంతో శ్రద్ధ వహిస్తాం. కానీ కోళ్ళు తాగే నీళ్ళలోకి వచ్చేసరికి అంత శ్రద్ధ వహించినట్లు కనిపించరు. కోడికి మేత ఎంత అవసరమో నీరు అంతకంటే అవసరం. మేత లేని కోడి బరువు తగ్గుతుందేమో కానీ బ్రతికే ఉంటుంది. కోడి శరీరంలో 10% నీరు తగ్గితే ప్రమాదంలో పడుతుంది. 20% పోతే కోడే పోతుంది. మనం ఎంత నిర్లక్ష్యం చేసే నీరు చాలా ముఖ్యమైనదని గుర్తుంచుకోవాలి. నీటి యాజమాన్యంలో రెండు ముఖ్యాంశాలు: కోడి అవసరానికి తగ్గట్టు నీరు అందించడం, కోడికి ఇచ్చే ఆ పాత్రలు శుభ్రంగా ఉంచుకోవడం. శరీరంలో ఎటువంటి క్రియకైనా నీరు తోడుగా నిలుస్తుంది. తొలుత మేత జీర్ణం కావడానికి, జీర్ణమైన పోషకాహారాలు దేహమంతా పంపిణీ కావడానికి, మలినాలు విసర్జించడానికి, శరీర ఉష్ణోగ్రతను సమతుల్యం చేసుకోవడానికి అన్నిటికీ నీరు కావాల్సిందే. శరీరంలో అధిక భాగం నీరే. కోడి పిల్లల్లో 80 నుండి 85%, 50 నుండి 55% కోడిలో, 65% గుడ్డులో నీరే ఉంటుంది. అందుకని నీరందని కోడి ఏ ఎదుగుదల చూపలేవు సరికదా సత్వర మరణాలను బలి అవుతాయి. అందరూ నీరు సమూలంగా అందించాలని నేను ఈ విధంగా చెప్తున్నాను.